హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అండి. అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? ఇది మంగళవారం రోజు తీసిన వ్లాగ్ అండి. ఈ వ్లాగ్లో మోస్ట్ రిక్వెస్టెడ్గా కమెంట్లో ఎక్కువగా అందరూ అడుగుతున్న ఒక రెసిపీని కూడా ఈరోజు నేను చేశాను, మీతో షేర్ చేసుకున్నాను. మంగళవారం బాబుకి కాలేజ్ స్టార్ట్ అయింది కదా, మండే నుంచి చెప్పాను కదా. సోమవారం ఉదయమే ఐదు గంటలకల్లా లెగిసిపోయాను. లెగిసి స్నానం చేసి పూజ చేసేసుకున్నాను. ఆరు గంటల లోపు పూజ చేసేసుకుని అయితే కిచెన్లోకి వచ్చేసాను. ఎందుకంటే బాబుకి లంచ్ పెట్టాలి కదా, అందువల్ల ఈరోజు పూజకి పువ్వులైతే జాజి పూలు, విడి పూలు వచ్చాయండి. అవి అయితే తీసి ఉంచుకున్నాను. పువ్వులు బాగా ఎక్కువగా దొరకట్లేదు, అందువల్ల ఇలా విడి పూలు వచ్చినప్పుడు తీసుకుని స్టోర్ చేసి ఉంచుకుంటాను. ఆ జాజి పూలని అలాగా విగ్రహాల దగ్గర, దీపాల దగ్గర వేసి పూజ చేసుకున్నాను. ఈరోజు పెద్ద పువ్వులు ఏమైతే దొరకలేదండి. ఈ విడి పూలు వచ్చినప్పుడు తప్పకుండా తీసుకుంటాను. ఎందుకంటే నాకు జాజి పూలు, మల్లెపూలు దేవుడికి పెడితే అక్కడ పూజ గదిలో మంచి సువాసన ఉంటుంది. ఆ అగరబత్తి, ఆ పువ్వులు, ఆ సాంబ్రాణి సువాసనతోటి నాకు మంచి వైబ్రేషన్గా ఉన్నట్టు ఉంటుంది. అందువల్ల నాకు చాలా ఇష్టం. విడిపూలు వస్తే తీసి ఉంచుకుని దేవుడికి పెడుతూ ఉంటాను. పూజ అయితే కంప్లీట్ చేసి ఆరు గంటలలోపు కిచెన్లోకి వచ్చేసానండి. పూజ చేస్తూనే ఒకవైపు రైసు, పాలు పెట్టేశాను. రైస్ అయిపోయింది. ముందు రోజు ఇడ్లీ పిండి గ్రైండ్ చేసి ఉంచానండి. ఇడ్లీ పిండి వేసానంటే కొంచెం ఎక్కువగానే గ్రైండ్ చేస్తాను, పెద్ద గ్రైండర్ కదా, అందువల్ల ఎక్కువగానే గ్రైండ్ చేసి ఉంచుకుంటాను. ఎక్కువగా చేసి ఉంచుకున్నా కూడా వారంలో ఒక రోజు రెండు రోజులు మాత్రమే ఇడ్లీలు వేస్తానండి. ఆ ఇడ్లీ పిండితోనే చాలా రకాల రెసిపీస్, అలాగే మన దిబ్బ రొట్టెని, మూకుడి పొంగడాలని, అలాగే మన వీడియోస్లో వస్తుంటాయి కదండి, అవే చేస్తుంటాను. ఇడ్లీలు ఒకరోజు రెండు రోజులే వేస్తానండి. ఇడ్లీలు వేసి ఇప్పుడు ఇంకొక వైపు బాబుకి లంచ్ చేయడం కోసం ప్యాన్ పెట్టుకుని బాబు కోసం అయితే పల్లీలు చట్నీ చేసాను. వడగర్రి అని తర్వాత చేద్దామనేసి ఈరోజు చట్నీ అయితే చేశాను. బాబుకి కాలేజ్కి లేట్ అయిపోతుంది, అది కొంచెం ప్రాసెస్ రెసిపీ అనేసి ముందు చట్నీ చేశాను. పల్లీ చట్నీకి ఎప్పుడూలాగే పల్లీలు, కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి బాగా వేయించేసి అందులో కొంచెం చింతపండు, కొబ్బరి, జీలకర్ర, ఉప్పు వేసి గ్రైండ్ చేసేసుకున్నాను. ఇటేమో లంచ్ కోసం సింపుల్ అయిన రెసిపీ అండి. సింపుల్ అయిన లంచ్ రెసిపీస్ చెప్పండి అని చెప్పి కమెంట్స్లో అడుగుతున్నారు. చాలా వీడియోస్లో చెప్పానండి, సింపుల్ అయిన లంచ్ రెసిపీస్ చాలా వీడియోస్లో ఉంటాయి. ఈ రెసిపీ వారంలో ఒకటి రెండు రోజులైనా ఉంటుందండి, ఎందుకంటే మా అబ్బాయికి ఇష్టం కూడా, అందువల్ల చేస్తాను. క్యారెట్ వేసి గుడ్డునైతే వేయించి ఉక్కురులా చేస్తాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొద్దిగా సోంపు, జీలకర్ర వేసి ఉల్లిపాయ వేసి వేగిన తర్వాత కొద్దిగా క్యారెట్ తురుము, కరివేపాకు వేసి క్యారెట్ కొంచెం సగం వేగిన తర్వాత గుడ్డు పగలగొట్టి అందులో వేసుకుని బాగా వేగిన తర్వాత కారం, పసుపు, గరం మసాలా వేసి దీన్ని నీళ్ళు ఏం వేసుకోకుండా డ్రై రోస్ట్గానే బాగా వేగిపోయిన తర్వాత ఉడకబెట్టుకున్న రైస్ వేసి కలిపేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్గా దింపినప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్గా బాగుంటుంది. ఇది చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. క్యారెట్ వేయడం వల్ల బాగుంటుందా అనుకుంటారు. గుడ్డులో క్యారెట్ వేయడం వల్ల హెల్దీ కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మా అబ్బాయికి ఇష్టం. వారంలో ఒకటి రెండు రోజులు కంపల్సరీ ఇదే లంచ్కి ప్యాక్ చేస్తుంటాను. లంచ్ అయితే ప్యాక్ చేసాయండి. స్టీల్ బాక్సులు ఎక్కడ కొన్నారు, బాగున్నాయి అన్నారు. ఈ స్టీల్ బాక్సులు కొనడానికి మెయిన్ రీజన్ వచ్చి, ఇప్పుడు అడుగున బాక్స్ స్టీల్ ఉన్నా కూడా మనకి పైన మూత వచ్చి ప్లాస్టికే వస్తుందండి. మనం కొంచెం వేడిగా అయినా ఒక్కోసారి కంగారులో పెడతాము, ఆ వేడికి ప్లాస్టిక్ తగిలితే మంచిది కాదని చెప్పి మెయిన్ నేను పాత ప్లాస్టిక్ బాక్సు మూతలు ఉన్నవి అయితే తీసేసి స్టీల్ కొన్నానండి. ఎందుకంటే హెల్తీ ఇష్యూస్ రాకుండా చూసుకోవాలి, ప్లాస్టిక్లో మనం వేడి ఎక్కువగా పెట్టేయకూడదని చెప్పేసి అయితే ఈ బాక్సులు తీసుకున్నాను. ఈ బాక్సులు ఎక్కడ తీసుకున్నారన్నారు, నేను బయట షాప్లోనే తీసుకున్నానండి. లంచ్ పెట్టేశాక బాబు కూడా బయలుదేరిపోయాడు. సెవెన్ కావచ్చింది, సెవెన్ సెవెన్ ఫైవ్ కల్లా బాబు బయలుదేరిపోతాడు. వాడు పల్ వెళ్ళిపోయిన తర్వాత తర్వాత అయితే ఇప్పుడు నేను చెన్నై ఫేమస్ వడగరి అండి. ఇది మోస్ట్ రిక్వెస్టెడ్గా చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారు. ఇది చాలా రోజుల నుంచి చెన్నైలో, తమిళనాడులో ఫేమస్ అండి. ఇడ్లీలకి, సెట్ దోశలకి కాంబినేషన్గా చేస్తారు. అదైతే చేస్తున్నాను. ఉల్లిపాయ, టమాటా, కొద్దిగా కొత్తిమీర, పుదీనాకు అన్నీ క్లీన్ చేసి పెట్టుకుని ఒక టూ అవర్స్ పచ్చెనపప్పుని నానబెట్టుకున్నాను అండి. చిన్న కప్పుకి ఒక కప్పు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న పచ్చెనపప్పు మిక్సీలో వేసి తగినంత ఉప్పు, రెండు ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. వేసుకుని దీన్ని మనం మసాలా వడలకి గ్రైండ్ చేస్తాం కదా, అలాగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసేసుకోకూడదు, బాగుండదు వడగర్రీకి. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే అది మనం వడలు వేసినప్పుడు క్రిస్పీగా ఉంటుంది, వడగరిలో వేసినప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ వేసి బాగా కలిపేసుకున్నాను. కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోండి. రెండు గంటల వరకు పప్పు నానాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఇంగు వేసి కలిపేసుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీకి సింపుల్ అయిన ఒక మసాలా గ్రైండ్ చేద్దామండి. కొద్దిగా కొబ్బరి, సోంపు మాత్రమే వేసుకున్నాను, ఇంకేమీ వేసుకోలేదు. ఈ కర్రీకి సోంపు ఫ్లేవర్ ఖచ్చితంగా ఉండాలి, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు వడగర్రీకి ఆ పిండిని ఇలాగా జల్లినట్టుగా వేసైనా మనం ఫ్రై చేసుకోవచ్చు, వడల్లాగా తట్టి వేసైనా ఫ్రై చేసుకోవచ్చు. వడల్లాగా వేసుకున్నా మనము చిన్న చిన్న ముక్కలుగా చేసే కర్రీలో వేయాలి. అందువల్ల ఇలా జల్లినట్టుగా వేసుకున్నా బాగుంటుంది, త్వరగా కూడా ఉడికిపోతాయి. అలాగే వడగర్రీకి మనము ఎక్కువగా డీప్ ఫ్రై చేసేసుకోకూడదు, వడల్ని లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అది ఒకవైపు పెట్టుకుని ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ పోసుకుని సోంపు, రెండు లవంగాలు, దాల్చిన చెక్క, చిన్న అనాసపు, రెండు యాలక్కాయలు వేసి రెండు బిర్యానీ ఆకులు కూడా వేసి అది బాగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు వేసుకున్నానండి. అది వేగేలోపు అటు వడలు కూడా రెడీ అయిపోయాయి. అది ఒకవైపు వేయించుకుంటూ ఇటు కుక్కర్లో చేసుకున్నాను. రెండు ఒకేసారి అయిపోతాయి. ఇటు కర్రీ రెడీ అయ్యేలాగా వడలు కూడా ఫ్రై అయిపోతాయి. ఇలా జల్లి వేసుకోవాలని లేదు, మనం వడల్లా తట్టి కూడా వేసుకోవచ్చు. ఇలా జల్లడము రాకపోతే వడల్లా తట్టి వేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయ వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా వేసి వేయించుకుని కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకుని సన్నంగా కట్ చేసి వేసుకున్నాను. వేసుకుని ఇదంతా బాగా వేయించుకోవాలి. తగినంత ఉప్పు వేసుకుని వేయించుకుంటే త్వరగా వేగిపోతాయి. మనం వడల పిండిలో ఉప్పు వేసాం కదా, అందువల్ల ఇందులో కొద్దిగానే వేసుకున్నాను. కర్రీ టేస్ట్ చూసుకుని వేసుకోవచ్చు అని చెప్పి ఇప్పుడు ఉప్పు వేసి వేయించి గ్రైండ్ చేసుకున్న కొబ్బరి సోంపు పేస్ట్ కూడా వేసి బాగా వేయించుకున్నాను. అటు వడలు కూడా ఫ్రై అయిపోయాయి. ఈజీగా సింపుల్గా చేసేయచ్చండి. దీనికి రెండున్నర స్పూన్ల వరకు కారం వేసుకుని ఒకటిన్నర స్పూన్ వరకు ధనియాలు జీలకర్రని కలిపి వేయించుకుని పొడి చేసుకున్న పొడి వేసుకున్నాను. వేసుకుని దీన్ని బాగా వేయించుకోవడమే. అలా కాకుండా కూర కారం ఉన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు తగినంత నీళ్లు పోసుకుని నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న వడల్ని ఇందులో వేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటే చిన్న చిన్నగా తుంచి వేసుకోండి, లేకపోతే అలా వేసుకోవచ్చు. కుక్ అయిపోయిన తర్వాత మనం గరిటెతో నలుపుకున్నా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసి వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ పెట్టుకున్నాను. ఇది మామూలు కడాయిలో కూడా చేసుకోవచ్చు, కుక్కర్లో చేస్తే త్వరగా అయిపోతుందని చెప్పి నేను కుక్కర్లో పెట్టుకున్నాను. ఒక్క విజిల్ పెడితే సరిపోతుందండి. ఒక్క విజిల్ పెట్టి ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని లైట్గా గరిటెతోటి మెదుపుకోవాలి. బాగా మెత్తగాను చేసేసుకోకూడదు, అక్కడక్కడ కొద్ది కొద్దిగా ముక్కల్లాగా ఉండాలి. అలా చేసుకోవాలి. ఇది చెన్నైలో ఫేమస్ వడగరి అండి. తమిళనాడులో చాలా చోట్ల ఉంటుంది. ఇది చపాతీ, ఇడ్లీ, సెట్ దోశ, దోశ, పూరి అన్నిటిలోకి సూపర్ కాంబినేషన్ అండి. దీంట్లో కొంచెం ఎక్కువగా కొత్తిమీర వేసుకుని దించేసుకున్నా అండి. మెత్తటి ఇడ్లీలతోటి ఈ వడగరి టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉందండి. ఒకసారి ఇదే టైప్లో వడగరి ట్రై చేసి చూడండి. తమిళనాడు ఫేమస్, చాలామంది కమెంట్స్లో అడిగారు కదా, అందుకే ఈరోజు వ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నాను. ఇలా మెత్తటి ఇడ్లీలతోటి ఈ వడగరి చాలా టేస్ట్గా ఉందండి. ఇలాగా ఉదయం లంచ్కి అయితే ఇడ్లీలు వడగరి చేశాను. ఈ వడగరి మా ఇంట్లో ఇడ్లీల కంటే దోశలు, చపాతీలకి చాలా ఇష్టమండి. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ కోసం గోరి చిక్కుడుకాయలు అంటారు కదా, దాన్ని అయితే పులుసు చేశానండి. ఈ గోరి చిక్కుడుకాయలు హెల్త్కి చాలా మంచిదండి. ఎంతమంది ఇంట్లో కొంటారో తెలియదు కానీ ఇది తప్పకుండా వారంలో ఒకసారి కానీ, మీకు కుదరకపోతే పదిహేను రోజులకు ఒకసారి అయినా తినండి, చాలా మంచిది హెల్త్కి. అందువల్ల నేను కొంచెం లేతగా ఉంటేనే బాగుంటుంది. అవి చిన్న ముక్కలుగా చేసి కొద్దిగా నీళ్ళు ఉప్పు వేసి ఉడకబెట్టేసుకున్నాను ఒకవైపు. ఇంకొక వైపు ఆయిల్ పోసుకుని మెంతులు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ, ఆవాలు వేసి బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసి ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బర్ని ఒలిచి వేసుకున్నాను. వేసుకుని అవి వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ వేసుకుని కరివేపాకు వేసి ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనము టమాటాలు వేసుకుందాం. టమాటాని పేస్ట్ చేసే వేసుకున్నాను. పేస్ట్ చేసి వేసుకున్నామంటే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ బాగుంటుంది. మనకి గోరు చిక్కుడుకాయలు అలాగా మరీ మెత్తబడవు. అందువల్ల టమాటాలు పేస్ట్ చేసి వేసుకుంటే కర్రీ మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మసాలా వేగిన తర్వాత రెండున్నర స్పూన్ల వరకు కారం వేసుకుని ఒకటిన్నర స్పూను ధనియాల పొడి వేసుకుని అది బాగా వేగిన తర్వాత గోరుచిక్కుడుకాయలు బాగా మెత్తగా ఉడికిపోయాయి. నీళ్ళు వంచేయకండి, నీళ్ళు ఎంత సమానంగా అయితే అంత సమానంగా పోసి ఉడకబెట్టుకోండి. అలాగా నీరు మిగిలిపోతే కూరలోనే వేసుకోండి. నీరు వంచేసామైతే ఆ వెజిటేబుల్స్లో ఉన్న మనకి హెల్త్ బెనిఫిట్స్ అన్నీ వేస్ట్ అయిపోతాయి. అందువల్ల కరెక్ట్గా నీళ్ళు పెట్టుకుని వేసుకున్నాను. వేసుకుని తగినంత ఉప్పు పసుపు వేసి బాగా వేగిపోయిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పోసుకున్నాను. మూడు టమాటాల వరకు పేస్ట్ చేసి వేసుకున్నాను. అందువల్ల చింతపండు తక్కువగానే వేసుకున్నాను. కొద్దిగా ఉప్పు తక్కువైనట్టు అనిపించింది, ఉప్పు వేసుకుని కొద్దిగా బెల్లం పొడి వేసుకోవాలి. అప్పుడు ఆ పులుపు టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుంది. బెల్లం పొడి వేసి మూత పెట్టి ఈ కర్రీని కొంచెం సిమ్లో పెట్టుకుని పది నుంచి పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టుకునే కుక్ చేసుకోండి. మంచి టేస్ట్గా ఉంటుంది. మట్టి కుండలో చేయడం వల్ల ఇంకా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. కర్రీ కూడా రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసుకుని మా వారి కోసం ఆమ్లెట్ మాత్రం వేసాను. ఇంకా వేపుళ్ళు ఏమీ చేయలేదు కదా అని చెప్పేసి ఆమ్లెట్ వేసాను. పెనం మీద ఆయిల్ వేసుకుని రెండు గుడ్లుని పగలబెట్టి వేసుకుని సింపుల్గా ఆమ్లెట్ చేయాలంటే ఇలా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా ఉంటుంది. ఒక్కోసారి సింపుల్గా ఉల్లిపాయలు ఏమీ వేయకుండా ఇలా చేస్తుంటాను. అలాగైతే చేసాను. రెండు గుడ్లు వేసుకుని అదంతా బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుని పైన ఉప్పు కారం కొద్దిగా గరం మసాలా వేసుకుని కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకుని అలాగా మనం దాన్ని తిరగేయకుండా అలా తీసేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పులుసుల్లోకి, సాంబార్లోకి, పప్పులోకి ఇలా ఆమ్లెట్ కొంచెం స్పైసీగా మిరియాలు కారంతో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అలా అయితే మా వారికి ఆమ్లెట్ వేసి ఇచ్చేసాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇదండి. ఈరోజు నేను చేసిన రెసిపీస్ మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మీరు ట్రై చేయండి. మోస్ట్ రిక్వెస్టెడ్గా అడిగిన రెసిపీ చెన్నై ఫేమస్ వడగరి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. వంట అంతా ఒక ఎత్తు అయితే కిచెన్ అంతా క్లీన్ చేసి పొద్దునుంచి ఉన్న సామాన్లు తోమడం పెద్ద పని అండి. అన్నీ తోమి క్లియర్ చేసుకుని కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నానండి. ఓకే అండి, ఈరోజు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రలో మీ తమిళమ్మాయిని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నండ్రి, వణకం.